ఇవాళ తెలంగాణ రాష్ట్రం మనకు ఏర్పడ్డదంటే అన్నది చాలా పెద్ద కీలక పాత్ర. అన్న మాతో మేము కూడా అన్నతో పాల్గొన్నాం ఉద్యమంలో. ప్రతి విషయంలో మేము అన్న పిలుపు జేసీ గారు ఏ పిలిపిస్తే కోదండరామ్ సార్ అంతా మేము అన్నిటికీ పాల్గొంటుంటే, అన్న ఏ పిలుపు ఏ ప్రోగ్రామ్ అయినా మేము పోతుంటే ఉద్యమం టైంలో మేము కూడా తన్నులు తిన్నాం, అందరం తన్నులు తిన్నాం, అన్ని అయినాయి.
ప్రజల గురించి ప్రజల గురించి నిరంతరం పోరాడాడు అన్న.
కానీ తెలంగాణ రాష్ట్రం ఇవాళ ఏర్పడ్డదంటే అన్నది చాలా పెద్ద కీరోల్. ఇవాళ తెలంగాణ పెద్ద పాత్ర అన్నది.
కీలక పాత్ర
ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే హండ్రెడ్ పర్సెంట్ అన్నది చాలా పెద్ద రోల్.
తెలంగాణ ప్రజాఫ్రంట్ అన్న పెట్టి వ్యక్తులను యువకులను మమేకం చేసి
మేము ఉద్యమకారులం ప్రతి ప్రోగ్రామ్కి మేము అటెండ్ అవుతున్నాం. అన్న ప్రోగ్రాంలకు ప్రతి ప్రోగ్రామ్కి మేము తన్నులు తిన్నాం, అన్ని తిన్నాం, రోడ్ల మీద వాడుకున్నాం.
అన్న జీవితమే ఒక ఉద్యమాల నౌక, ఉద్యమాల పోరాటం.
ఇవాళ తెలంగాణ
అన్న చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మమ్మ జానపద పాటలు పాడుకుంటా ఈ రోజు వరకు సుధా ప్రజల మధ్యనే వండుకున్న ప్రజా పోరాటాలు చేసిండు. ఏ కరెంటు పోరాటాలు అయినా, కరెంటు చచ్చిపోయినప్పుడు అక్కడ బషీర్బాగులు అయినా, ఏ నక్సలైట్ల బూటకపు ఎన్కౌంటర్ల గురించి అయినా ఉద్యమాలు చేసిన తెలంగాణ ఉద్యమాలు మన దశలో విద్యార్థి ఉన్నప్పుడు ఈ దశలో మన దశలో ముందుండి కొట్లాడిండు. జేఏసీ పెట్టి ముందుండి కొట్టి ప్రజాఫ్రంట్, తెలంగాణ ప్రజాఫ్రంట్ పెట్టి ఉద్యమాలను ప్రజలను ఏకం చేసి ముందుంచి నడిపించిండు అన్న. బంగారు తెలంగాణలో ఎమ్మెల్యే కావాలనుకున్నాడు అన్న, కాలేకపోయిండు. ప్రజల గుండెలలో సుస్థిర సుస్థిర స్థానం సంపాదించుకున్నాడు అన్న. అన్న సామాజిక ఉద్యమకారు ఒక విగ్రహం పెట్టి అన్నది ట్యాంక్ బండ్ మీద విగ్రహం పెట్టి ఇట్లాంటి మహోన్నత వ్యక్తులను మళ్ళీ ఎప్పటికీ మనం స్మరించుకోవాలి అన్న. అన్న పోరాటాలను, అన్న తెగువను, అన్న పాటలను ప్రజల నా నాలుకలో ఇప్పటికీ వెలుగొందుతూనే ఉంటాయి అన్న. ఆయన చనిపోయిన వచ్చు కానీ ధృవతారగా ఎప్పుడు వెలుగుతూనే ఉంటాడు అన్న. ప్రజల గుండెలో కొలువై ఉన్నాడు. జానపదానికి పెట్టింది పేరు గద్దరన్న. అవలోలుగా పాట పాట రచించేది ఇప్పుడు ఇప్పుడు ఈ నిమిషంలో కైగట్టి పాడేది అన్న. ప్రజల నాలుకల మధ్యలో ఉంటాడు అన్న. ఎక్కువ చచ్చిపోలే అన్న. మా అన్న మా గుండెలో ఎప్పటికి నిరంతర పోరాటాలు రచిస్తూనే ఉంటాడు. జై గద్దరన్న!
రా రాబోయే
జోహార్ జోహార్ గద్దరన్నకు జోహార్, గద్దరన్నకు జోహార్.
జోహార్ జోహార్. ఇప్పుడు అన్న విగ్రహము కంపల్సరీ ట్యాంక్ బండ్ మీద ఒక ఎకరము ఎంతనో ల్యాండ్ తీసుకొని కంపల్సరీ పెట్టాలి.
పెట్టాలి
ఎందుకంటే రాబోయే తరాలకు మన తెలంగాణ ఎవరెవరు కొట్లాడేవారు ఏమనేది ప్రతి ఒక్కరికి చరిత్ర నిలబడిపోవాలి. చరిత్ర నిలబడిపోవాలంటే అన్న ఈ చరిత్ర అనేది ఎప్పటికీ ట్యాంక్ బండ్ మీద ఒక విగ్రహం ఉంటే మన పిల్లలు పిల్లలు తెలంగాణ కోసం ఇంతమంది త్యాగం చేసిర్రా, ఇంత కొట్లాట అయిందా అనేది ఒక దండేసుకొని దండం పెట్టుకుంటారు.
గుర్తుదాయకం.
రేపు ఫ్యూచర్లో ఎప్పటికీ చరిత్ర నిలబడిపోతుంది అన్న పేరు. విగ్రహం పెట్టడం కంపల్సరీ, కంపల్సరీ విగ్రహం పెట్టాలి ట్యాంక్ బండ్ మీద.
జానపద చరిత్ర నిలుపుకోవాలి, జాన విగ్రహం పెట్టి స్మరించుకోవాలి అన్న. జయంతి వర్ధంతులు చేయాలి. జా అన్న పేరు మీద ఒక అవార్డు ఇవ్వాలి, జానపద కళాకారులకు అవార్డు ఇవ్వాలి. అన్నను గొప్పగా పూజించుకోవాలి. అన్న ఎక్కడికి పోలే, ప్రతి రోజు పండుగ చేయాలి.
తెలంగాణ ఉద్యమమే కాదు, ఆ రోజుల్లో పీపుల్స్ వార్ ఉద్యమంలో కూడా అన్న తెలంగాణ పల్లెలను కదిలించి మావోయిస్టు మావోయిస్టుల ప్రభావం కానీ పీపుల్స్ వార్ ప్రభావం కానీ ఆ రోజులలో మావోయిజంని, లెనినిజాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి పల్లెల్లో చాలా చైతన్యాన్ని తీసుకొచ్చి జననాట్య మండలి అధ్యక్ష నాయకునిగా పల్లెలను కదిలించి పెద్ద పోరాటాలను అన్న ముందుకు నడిపించిండు. గద్దరన్న నాయకత్వంలో ఆ రోజులలో ఉస్మానియా యూనివర్సిటీ కానీ కాకతీయ యూనివర్సిటీ కానీ విద్యార్థులు అన్న పిలుపు మేరకు రోడ్ల మీదకి వచ్చి ఉద్యమం చేశారు. అడవులలో అన్నల పిలుపు మేరకు కూడా అన్న బయటుండి సామాజిక ఉద్యమాన్ని నడపడానికి గద్దరన్న ఎంతో దోహదం చేసిండు. ఆ రోజు మావోయిజం కానీ పీపుల్స్ వార్ కానీ ఈ రోజులో తెలంగాణ ఉద్యమం కానీ గద్దరన్న కీలక పాత్ర వహించడని చెప్పడానికి ఎలాంటి సందేహం ఉండదు. గద్దరన్న పాత్ర తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో కాదు, సమా ఈ తెలంగాణ రాష్ట్రంలో పీపుల్స్ వార్ కానీ ఆ రోజుల్లో మావోయిస్టు ప్రభావాన్ని కానీ గద్దరన్న ఎంతో ఊతమిచ్చిండు. భారతదేశంలో కమ్యూనిజం ఒక రకంగా మొలకలెత్తడానికి, ఉర్రూతలు ఇవ్వడానికి కారణం కూడా గద్దరన్న చాలా ముందుకు నడిపిండని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ గద్దరన్నకు ఉద్యమాభి వందనాలు తెలియజేస్తూ జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.